Grand finale week Bigg Boss Telugu ఎయిట్లో మరి ఫినాలే వీక్లో ఓటింగ్ ఎలా జరుగుతుంది అని చూసినట్లయితే ఓటింగ్ మాత్రం అరాచకంగా నడుస్తుంది. కాకపోతే చిన్న కరెక్షన్ ఏమైందంటే రిలాక్స్ అవుతుండ్రు గౌతమ్ ఫ్యాన్స్, రిలాక్స్ అవుతున్నారేమో అని అయితే నాకు అనిపించింది. రిలాక్స్ అవుతున్న గౌతమ్ ఫ్యాన్స్ అని అయితే నాకు క్లియర్ కట్గా అనిపిస్తుంది. ఎందుకంటే గౌతమ్కి లాస్ట్ వీకే జరిగినటువంటి ఓటింగు అంత పర్సంటేజ్ ఈ వీక్ జరగడం లేదు. అంటే ఎందుకు అంత తగ్గిపోయింది, రిలాక్స్ అవుతున్నారా గౌతమ్ ఫ్యాన్స్ అని అయితే మరి నాకు అనిపించింది. వాళ్ళకి తెలియాలి ఎందుకు రిలాక్స్ అవుతున్నారు ఇంత దూరం వచ్చి. ఇదొక్క వారం రోజులు, జస్ట్ ఫైవ్ డేస్, ఫైవ్ డేస్లో ఆల్రెడీ వన్ డే కంప్లీట్ అవ్వబోతూనే ఉంది. ఇంకా Tuesday, Wednesday, Thursday, Friday four డేసే ఉంది. ఎందుకో మీరు రిలాక్స్ అవుతున్నారేమో అని అయితే అనిపించింది. ఓటింగ్ సరళిని చూస్తే మాత్రం అంతే అనిపించింది. లాస్ట్ వీక్ కూడా గౌతమ్కి చాలా ఓటింగ్ ఉండే, అంత ఓటింగ్ కూడా జరగడం లేదు, ఏంటి ఇలా జరుగుతుందని అయితే నాకు అనిపి ఉన్నది ఉన్నట్టు చెప్తున్నా. ఎందుకంటే ఒకవేళ ఒక ఫోర్ డేస్ ఇక మీరు హార్డ్ వర్క్ చేస్తే అర ఎందుకంటే కనీసం లాస్ట్ వీక్ పడినంత వంటి ఓటింగ్ అన్నా పడాలి కదా గౌతమ్కి, అందులో కూడా రిలాక్స్ అయ్యి నిద్రపోతున్నారేమో అన్నట్టయితే అనిపించింది. మరి ఇంకా వాళ్ళకి తెలియాలే ఏంది అనేది. ఎందుకంటే చాలా తక్కువ ఇన్ని రోజులు కష్టపడ్డోళ్ళు ఇప్పుడు వచ్చేసరికల్లా రిలాక్స్ అవుతున్నారు అనేది అనిపించింది. సారీ ఇలా చెప్తున్నందుకు, ఎందుకంటే మీరు ఎక్కువగా వర్క్ చేయాల్సింది ఈ ఫోర్ ఫైవ్ డేస్నే, కానీ రిలాక్స్ అవుతున్నారు అని అయితే నాకు అనిపించింది. ఓటింగ్ను కనుక చూసినట్లయితే అలానే ఉంది, మీరు ఇంకా మీ ఇష్టం అది. తర్వాత చూస్తే నిఖిల్ ఫ్యాన్స్ మాత్రం ఫుల్గా యాక్టివేట్ అవుతున్నారని అయితే అనిపిస్తుంది. ఫుల్గా యాక్టివేట్ అవుతున్న నిఖిల్ ఫ్యాన్స్ అని అయితే నాకు క్లియర్గా అర్థమవుతుంది. ఎందుకంటే లాస్ట్ వీక్ కూడా అంత ఓటింగ్ లేదు, ఈసారి ఈ వీక్లో నిఖిల్కి ఒక్కసారిగా నిన్న ఓటింగ్ లైన్స్ స్టార్ట్ అయ్యాయో లేదో ఒక్కసారిగా నిఖిల్కి పడుతూనే ఉన్నాయి గంపగుత్తగా. ఇది అన్అఫిషియల్ ప్రైవేట్ సైట్స్లోనే ఈ రేంజ్లో ఓటింగ్ అయితే జరుగుతుంది. మరి ఇక అఫీషియల్ సైట్స్లో ఎలా ఉంది కొద్దిగా తేడా ఉండొచ్చేమో మేబీ, కానీ బాగా ఓటింగ్ అయితే నిఖిల్కి జరుగుతుంది. ఎందుకంటే లాస్ట్ వీక్ వరకు లాస్ట్ వీక్లో కనుకనే చూస్తే నీకు నిఖిల్కి గౌతమ్కి ఓటింగ్ పర్సంటేజ్ డిఫరెన్స్ కనుక చూసినట్లయితే just four percentage, three percentage, maximum చూస్తే ఫైవ్ పర్సెంట్ ఫైవ్ పర్సెంటేజ్ అసలు రాలే, త్రీ పర్సెంటేజ్ ఫోర్ పర్సెంటేజ్ కొంచెం ఫోర్ కంటే కొంచెం ఎబో పర్సెంటేజ్ డిఫరెన్స్ మాత్రమే ఉండేది. అలాంటిది ఈ వారం చూస్తే నైన్ టెన్ లెవెన్ మార్నింగ్ చూస్తే నైన్ పర్సెంటేజ్ ఉంది, కొద్దిగా ఒక టెన్ ఓ క్లాక్ ఆ టైం చూస్తే టెన్ పర్సెంట్ అయింది. ఇప్పుడు చూస్తే అది లెవెన్ పర్సెంటేజ్ డిఫరెన్స్ లెవెన్ పర్సెంటేజ్ డిఫరెన్స్ వచ్చింది. అది ఏంది ఇంత అని అయితే అనిపి మరి ఈ స్థాయిలోనా అని అనిపించింది. అంటే అంటే మేబీ అయ్యుండొచ్చు ఒక five percent four percent already Nikhil already ఎక్కువగా ఉంది కాబట్టి మేబీ ఇక నిఖిలేనేమోలే విన్నర్ అని అనుకొని రిలాక్స్ అయ్యారేమో గౌతమ్ ఫ్యాన్స్ అని అనిపించింది. కానీ అసలు నాకేమనిపించింది అంటే స్టార్టింగ్ నేను చేసుకునే ఎనాలిసిస్ ఎలా ఉంది అంటే ఇప్పుడు ఖచ్చితంగా బాటంలో ఎలిమినేట్ అయిపోతున్నటువంటి మనకు తెలిసిన సమాచారం సమాచారం తెలిసిన దగ్గర నుంచి మనకి సాటర్డే రోజు ఆఫ్టర్నూన్ టూ వరకల్లా తెలిసిన సమాచారం ప్రకారం నేను వేసుకున్నటువంటి అంచనాల ప్రకారం విష్ణుప్రియ ఎలిమినేట్ అయింది అండ్ రోహిణి ఎలిమినేట్ అయింది. అంటే ఎట్లా చూసినా వీళ్ళిద్దరి ఓటింగ్ పర్సంటేజ్ చూస్తే ఒక fifteen to eighteen percentage voting అయితే వీళ్ళది ఉంది, నిక్కచ్చిగా వీళ్ళ ఓటింగ్ ఉంది. వీళ్ళ ఓటింగ్లో ఎంత చీలికైనా సరే కొంత గౌతమ్కి కన్వర్ట్ అవుతుందేమో అని అనిపించుండే ఆ టైంలో నాకు అనిపించుండే. కానీ అది అదైతే పెద్దగా ట్రాన్స్ఫర్ అయినట్టయితే నాకు ఏం కోశాన్ని కూడా అనిపించలేదు. కాబట్టి గౌతమ్కి ఇంకా ఉన్న వాళ్ళు కూడా వేరే సైడ్ డైవర్ట్ అవుతున్నారా లేకపోతే వాళ్ళు ఇక రిలాక్స్ ఓట్లు వేయకుండా రిలాక్స్ అవుతున్నారేమో అని అయితే అనిపించింది. ట్రూ ఇది, నేను ఇంకా మీరు ఏమన్నా అనుకోరి, ఇది గౌతమ్ ఫ్యాన్స్ నిద్రపోతున్నారు రిలాక్స్ అవుతున్నారు అని అయితే నాకు వందకు వంద శాతం అనిపించింది. ఇక నిఖిల్ ఫ్యాన్స్ చూస్తే మాత్రం వాళ్ళకి హ్యాట్సప్ చెప్పుకోవాలి. వాళ్ళు ఫోర్ పర్సెంటేజ్ కాదు మేము టెన్ ఫిఫ్టీన్ పర్సెంటేజ్ డిఫరెన్స్ కూడా తీసుకొస్తాం. అసలు ఇక అసలు ఆడ అసలు నాకు సారు విన్నర్ ఇక ట్రోఫీని కోసం చేతులు ఎత్తుతారు కదా, వన్ టూ త్రీ ఇలా ఇలా ఉండేసి నిఖిల్ గౌతమ్ ప్రేరణ అని ఇలా ఉంటాయి కదా, ఆ టైప్లో అసలు మాకు ఏం మాత్రం టెన్షన్ ఉండొద్దు ఆ రోజు. ఏ నాకు సార్ ఎన్నిసార్లు అయినా ఎత్తుకొని మాకు క్లియర్ కట్గా నిఖిలే ట్రోఫీ ఎత్తేది అనే విధంగా ఆ రేంజ్గా వాళ్ళు ఓటింగ్ పర్సంటేజ్ అయితే పెంచుతున్నారు, విపరీతంగా పడుతుంది. ఈ స్థాయిలో అస్సలు ఊహించలే, ఇంత డిఫరెన్స్ వస్తుంది అనుకోలే. అసలు ప్రేరణ చూడు, ప్రేరణకు చూస్తే ప్రేరణ ఆడియన్స్, ప్రేరణకు సంబంధించిన ఫ్యాన్స్ కూడా విపరీతంగా ప్రేరణ ఓటింగ్ పెరుగుతుంది, గౌతమ్ ఓటింగ్ తగ్గుతుంది. ఆశ్చర్యం అనిపించింది నిజంగా. అసలు గౌతమ్ విన్నర్ అవుతాడేమో, రన్నర్ కాదు విన్నర్ కూడా అయ్యే ఛాన్సెస్ ఉంటాయేమో అని అనుకున్నాం. కానీ గౌతమ్ ఫ్యాన్స్ రిలాక్స్ అయ్యారు. ఎందుకు అయ్యారు అర్థం కాలే. మరి ఇక వేస్తున్నారు, కొంతమంది వేస్తున్నారు, వేయడం లేదనట్లే. కానీ లాస్ట్ వీక్ పడ్డ ఓటింగ్ కంటే ఇంకా తగ్గింది. నిఖిల్కి గనక చూసినట్లయితే నిఖిల్ ఫ్యాన్స్ బీభత్సమైన హార్డ్ వర్క్ చేస్తున్నట్టు నాకు తెలిసి నిఖిల్కి లాస్ట్ వీక్ పడినటువంటి ఓటింగ్ పర్సంటేజ్ అసలు దాటిపోతుంది. అది ఒక ఫ్లోలో ఉరుకుతుంది. అది మార్నింగ్ ఇప్పటికే ఒక three percent two percent extra రాబట్టిరంటే వాళ్ళు ఇంకా ఇంకా నాలుగు రోజులు ఉంది, ఎక్కడ దాకా వెళ్తుంది నాకు తెలిసి. ఇప్పుడు ఇప్పుడే లెవెన్ పర్సెంటేజ్ డిఫరెన్స్ ఉందంటే దాన్ని ఫిఫ్టీన్ పర్సెంట్కి ఈజీగా తీసి రోజుకు ఒక పర్సెంట్ అయినా చాలు. ఇంకా పోయేటప్పుడు పెరిగే కొద్దీ కొద్దిగా హార్డ్ అవుతుంది కాబట్టి మేబీ ఫిఫ్టీన్ పర్సెంటేజ్ డిఫరెన్స్ అంటే ఏంది భయ్యా, అసలు వారు వన్ సైడ్ అయినట్టే ఆ రేంజ్లో వెళ్తున్నది. మేబీ గౌతమ్ ఫ్యాన్స్ ఇలానే రిలాక్స్ అయితే మాత్రం ఇక అసలు మూకుమ్మడిగా వెళ్ళిపోతుంది. నాకు తెలిసి గౌతమ్ ఫ్యాన్స్ ఇదే రకంగా రిలాక్స్ అయితే ప్రేరణ రన్నర్ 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 రేస్లోకి వస్తుంది హండ్రెడ్ పర్సెంట్ అనిపిస్తుంది. ప్రేరణకి విపరీతంగా పెరుగుతుంది ఓటింగు. గౌతమ్ గౌతమ్కి చాలా దగ్గరగా వచ్చేసింది ఆమె. ఇంకా కొద్దిగుంటే గౌతమ్ మేబీ ఇవ్వ రేపు ఓటింగ్ కూడా ఇదే రకంగా జరిగితే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ థర్డ్ ప్లేస్లోకి గౌతమ్ వస్తాడు, సెకండ్ ప్లేస్లోకి ప్రేరణ వెళ్ళే ఛాన్సెస్ విపరీతంగా కనిపిస్తున్నాయి. మీరేమని అనుకోండి, ఎందుకంటే ఆడ ఉన్నదే చెప్తున్నా, మరి మీరు నిద్రపోతే ఎవరు మాత్రం ఏం చేస్తారు? ఆ రకంగా అయితే ఓటింగ్ ఉంది. నిఖిల్ ఫ్యాన్స్ అయితే బీభత్సం, వాళ్ళు అసలు విపరీతంగా ఏమైనా చేయండి కానీ నిఖిల్కి ఓట్లు గుద్దుతున్నారు. ప్రైవేట్ మళ్ళీ మనం చెప్పేది గుర్తుంచుకోండి, అఫీషియల్గా ఎలా జరుగుతుంది, అఫీషియల్ కూడా మోస్ట్లీ ఇలానే ఉంటుంది. కొద్దిగా ఒక త్రీ ఫోర్ పర్సెంట్ డిఫరెన్స్ ఏమైనా రావచ్చేమో కానీ మ్యాక్సిమం ఏమైతే అసలు నిన్న ఓటింగ్ లైన్స్ కనుక ఇప్పుడు యూట్యూబ్ ఛానల్స్ యూట్యూబ్లో నువ్వు ఎలాంటి మ్యానిపులేట్ చేయలేవు. యూట్యూబ్లో జరిగే ఓటింగ్ హండ్రెడ్ పర్సెంట్ పక్కా, అక్కడ ఎలాంటి మ్యానిపులేట్ చేయడానికి అస్సలు లేదు. నువ్వు సాఫ్ట్వేర్ పెడతావు, అది పెడతావు, ఇది పెడతావు, ఏది పనికి రాదు. ఇప్పుడు బయట ఇన్స్టాల్ వచ్చేదనుకో, ఇన్స్టాల్ ఏముంది, బయట నువ్వు మామూలుగా ఎడిట్ చేసి కూడా దాన్ని తీసుకొచ్చి ఒక పోస్ట్ పెట్టేసి ఇంత జరిగిందని కూడా చేయొచ్చు. అది వేరు, అదంతా వేరు. ఇది ఇది చాలా స్ట్రిక్ట్ యూట్యూబ్లో. కాబట్టి నువ్వు నిన్న టెన్ థర్టీకి కనుక పోల్స్ ఆన్ చేస్తే యూట్యూబ్లో ఒక్కొక్కరు అసలు జుమ్ ఏంది భయ్యా ఓటింగ్ ఫిఫ్టీ ఫిఫ్టీ పర్సెంట్ ఎబో ఉంది అసలు నిఖిల్. నిన్న నైట్ చూస్తే ఆశ్చర్యపోయినాం, ఏందిరా ఇట్లా వేస్తారు, నిద్రపో వీళ్ళు నిద్రపోరా ఏంది, నిఖిల్ని విన్నర్ ట్రోఫీ పట్టుకునే వరకు వీళ్ళు నిద్రపోరా అనిపించింది. ఆ రకంగా టెన్ థర్టీకి పోల్ దాదాపు చాలా మంది పెట్టేశారు యూట్యూబ్లో. అసలు ఏడ చూసినా అసలు నీకు ఫిఫ్టీ పర్సెంట్ ఎబో చూపిస్తుంది అక్కడ, ఆ రేంజ్లో ఉంది. సరే ఇవాళకి వచ్చేసరికల్లా కొద్దిగా తగ్గిందనుకో, అయినా సరే వాళ్ళు అసలు అంత ఇక వాళ్ళు మిస్ చేస్తారని అనుకోవడానికి లేదు. ఖచ్చితంగా వాళ్ళు నిఖిల్కి గుద్దుతాం ఓటేస్తాం అంటే ఓటేసినట్టే క్లియర్, ఆ స్థాయిలో జరుగుతుంది. గౌతమ్కి నేను అసలు గౌతమ్ విన్నర్ రేస్లో కూడా వెళ్తాడేమో కొంత అన్నారు కదా, ఆ బ్యాచ్ ఈ బ్యాచ్ అని, ఆ రకంగా చూసినా కొన్ని ఇక్కడ ఓటింగ్ గౌతమ్కి కలిసి వస్తుందేమో, గౌతమ్ ముందుకు అడుగులు వేస్తాడేమో అనే ఉండే. కానీ గౌతమ్ ఇలానే గౌతమ్ ఫ్యాన్స్ కనుక రిలాక్స్ అయితే ఇవాళ ఓటింగ్ సరళిని చూసినట్టు ఇదే రకంగా ఉంటే రేపు కూడా ఇదే ఓటింగ్ మాత్రమే, ఎక్స్ట్రా ఓటింగ్ పడకుండా ఇదే ఓటింగ్ కనుక రేపు కూడా పడితే మాత్రం గౌతమ్ థర్డ్ ప్లేస్లోకి వెళ్తాడు. సెకండ్ ప్లేస్లోకి ప్రేరణ మామూలుగా సూపర్ ఫాస్ట్ రేంజ్లో పరిగెత్తుకుంటూ వస్తుంది ముందుకి, ఆ రకంగా ప్రేరణకి ఓటింగ్ జరుగుతుంది. అవినాష్ అండ్ నబీల్కి కూడా కొంత వాళ్ళకి లాస్ట్ వీక్ కంటే ఈ వీక్ కొంచెం ఓటింగ్ జరుగుతుంది, కానీ వాళ్ళు ఇక థర్డ్ ప్లేస్ను అందుకోవడం కూడా చాలా కష్టం సిచ్యువేషన్ ఉంది. ఎందుకంటే ఉన్న వాళ్ళే ఇటు గట్టిగా కనెక్ట్ అయ్యారు, ఉన్న దాంట్లోనే సగం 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 మంది నిఖిల్కే గుద్దుతున్నారు, ఇంకా వేరే సైడ్ అంత ఛాన్స్ లేకుండా అయిపోయింది. ఇక ఇది పరిస్థితి ఇప్పటి వరకు ఉన్నటువంటి. మీరు తప్పుగా అనుకుంటే మాత్రం నేను ఏం చేయలేను, మీరే చూడండి, మీరే ప్రతి సైట్లోకి వెళ్ళి చెక్ చేసుకుంటే మీకు కూడా కనిపిస్తుంది ఏంట్రా ఇంత రిలాక్స్ అయ్యారా అని. మీరు ఒక్క నాలుగు రోజులు కష్టపడకపోతే రన్నర్ కాదు కదా థర్డ్ ప్లేస్లో పోయే ఛాన్స్ ఉంది. ఇక థర్డ్ ప్లేస్ కంటే మరి ఇక ఫోర్త్కి అయితే పోడు, కానీ థర్డ్ ప్లేస్కి అయితే పోయే ఛాన్సెస్ ఇవాళ జరిగినటువంటి ఓటింగ్ ప్రకారం చూసుకుంటే మాత్రం వందకి వంద శాతం ఉంది. మీరు హార్డ్ వర్క్ చేస్తేనే కనీసం రన్నర్ రేస్లోనైనా దగ్గర దగ్గరగా ఉంటాడు. ఆ రోజు నాకు సార్ స్టేజ్ మీద హ్యాండ్స్ రైజ్ చేస్తారు కదా, ట్రోఫీ నిఖిల్ గౌతమ్ అనేది కనీసం ఆ ప్లేస్కైనా వెళ్తాడు. ప్రస్తుతానికి ఇంకా విన్నర్ అవుతాడు అని అయితే చెప్ చెప్పే పరిస్థితి అయితే అసలు లేదు. అసలే డౌన్ అవుతున్నటువంటి పరిస్థితుల్లో ఇప్పుడు తీసుకొచ్చి మనం విన్నర్ అవుతాడు గౌతమ్ అని చెప్తే ఇక అది నవ్వుతారు, చూసి మీరు కూడా నవ్వుతారు, గౌతమ్ ఫ్యాన్స్ కూడా నవ్వుతారు, <laughs> ఎట్లా అంటున్నావు అన్న మేమే సరి సగం మంది పడుకున్నాం వేయట్లేదు ఓట్లు అని మీరే నవ్వుతారు. ఆ రకంగా ఓటింగ్ జరుగుతుంది కాబట్టి నేను చెప్పడం జరుగుతుంది. అట్లీస్ట్ మీరు ఈ నాలుగు రోజులు కష్టపడితే విన్నర్ అవుతాడో అవడో తర్వాత సంగతి, కానీ ఆ రోజు ఆ ప్రెషరు, ఆ క్యూరియాసిటీ, ఆ టెన్షన్ అదంతా ఉంటుందిగా, అది వస్తుంది, ఏమో గెలుస్తాడేమోరా అనేది వస్తుంది. కానీ ఇప్పుడు ఇవాళ జరిగినటువంటి ఓటింగ్ సరళిని చూస్తే మాత్రం అసలు ప్రశాంతంగా కూర్చోదు, హాయిగా కాలు మీద కాలేసుకుని కూర్చొని నిఖిల్ విన్నరు అని అలా కూర్చునే పరిస్థితి ఉంటుంది. ఇంకా అవసరమైతే రన్నరు అండ్ విన్నర్ వీళ్ళిద్దరి మధ్య అమౌంట్ కనుక రన్నర్కి వెళ్ళిపోతా అంటే ఒక ఇరవై లక్షలు ఇస్తాం, ఇరవై ఐదు ఇస్తాం అని ఇలా చెప్పారనుకో తప్పకుండా తీసుకొని వెళ్ళిపోయి సూట్ సూట్కే తీసుకొని నమస్తే సార్ అని చెప్పేసి వెళ్ళిపోయినా వెళ్ళిపోతారు. ఆ రకమైన సిచ్యువేషన్ ఉంది, అక్కడ దాకా కూడా వచ్చే పరిస్థితి ఉండదు అనమాట. ఇది సిచ్యువేషను. మీరు ఎవరైనా టఫ్, నాదేం లేదు, కొద్దిగా టఫ్గా ఉంటే మ్యాచ్ కూడా బాగుంటుంది, ఆడ చూసే చూడడానికి కూడా బాగుంటుంది. అది అసలే మీరు వదిలేసి హ్యాపీగా రిలాక్స్ అయితే ఆడ నిఖిల్ ఫ్యాన్స్ బీభత్సంగా యాక్టివేట్ అయ్యి వాళ్ళు గుద్దుడే గుద్దుడు ఆ రకంగా ఉంటారు అనమాట. అటు హాట్ స్టార్కి పోయి డిస్నీ ప్లస్ హాట్ స్టార్లోనూ వాళ్ళు ఓటింగ్లో గట్టిగా పాల్గొంటున్నారు. Bigg Boss Telugu eight అని మీరు సెర్చ్ చేస్తే ఆ ఓటింగ్ లైన్స్ వస్తాయి, అక్కడ మీరు ఓట్ చేసుకోవచ్చు ఎవరికైనా తెలవకపోతే అది. ఇంకొకటి ఇక్కడ మిస్ కాల్స్లో కూడా విపరీతంగా అయితే ఓట్లు పడుతున్నాయి. ఇది గుర్తు పెట్టుకొని ఇన్ని రోజులు కష్టపడరు, ఇంకొక నాలుగు రోజులు కష్టపడితే నేను విన్నర్ అవుతారనే ఆశ అయితే ఇంకా అసలు లేదు. అంటే ఈ రోజు ఉన్నటువంటి ఓటింగ్ సరళి చూస్తే రేపు చూద్దాం మరి రేపు పరిస్థితి కనీసం ఇంకా డౌన్లోకి వెళ్ళిపోయి ఫోర్త్ ప్లేస్ థర్డ్ ప్లేస్కి వెళ్తాడా? ప్రేరణ అయితే దూసుకొస్తుంది, ప్రేరణకు మంచి ఓటింగ్ పడుతుంది మరి. ఎందుకంటే విష్ణుప్రియ మేబీ సపోర్ట్ ప్రేరణ గెలిస్తే బాగున్నది కాబట్టి మేబీ విష్ణుప్రియకు సంబంధించినటువంటి ఫ్యాన్స్ కనుక ప్రేరణకి ఏమైనా వేస్తున్నారేమో. మొత్తానికి అయితే ప్రేరణ ఓటింగ్ పెరుగుతుంది, ఇక్కడ గౌతమ్ది తగ్గుతుంది, నిఖిల్ అయితే ఇక దూసుకెళ్తుంది, ఇంకా అది ఆపే పరిస్థితి లేదు, అడ్డు పెట్టినా కూడా ఆగేటట్లు లేదు. అది రకంగా ఆ రకంగా అయితే నిఖిల్ వెళ్తుంది. అలర్ట్గా ఉండి ఒక క్యూరియాసిటీని పెంచాలి మీరు, అసలు ఒక అరే పోటా పోటీ ఉందిరా అనే విధంగా తీసుకురావాలి. వార్ వన్ సైడ్ అనే విధంగా ఉంటే ఇక మరీ అసలు బాగోదు. కాబట్టి మీరు ట్రై చేయండి, గట్టిగా ట్రై చేయండి. అసలుకే తగ్గిపోతే అందుకో మంచిగా అనిపించలేదు, దానికోసమే నేను చెప్పడం జరిగింది. ఇది ఈరోజు ఈవినింగ్ వరకు ఉన్నటువంటి ఓటింగ్ సర్లకి సంబంధించినటువంటి వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. నేను చెప్పింది నిజమే, ఈ రకంగానే జరుగుతుంది ఓటింగ్ అంటే మీ ఒపీనియన్ కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.